Kaleshwaram ప్రాజెక్టుల నిర్మాణంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతిని బట్టబయలైంది. బీజేపీ చీఫ్ కిషన్ రెడ్డి ధ్వజమెత్తారు. మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోవడంపై స్పందించారు. బీజేపీ నాయకులు ప్రాజెక్టుల నిర్మాణాల పేరుతో వేల కోట్ల ప్రజాధనాన్ని కొల్లగొట్టారని అన్నారు. ఇంజనీరింగ్ వైఫల్యాలు కొట్టొచ్చినట్లుగా ఉన్నాయని, ప్రాజెక్టుల్లో అవినీతిపై అక్రమాలపై కేంద్రానికి లేఖ రాయనున్నట్లుగా కిషన్ రెడ్డి తెలిపారు. అనంతరం బీజేపీ ప్రకటించిన తొలి జాబితాపై కిషన్ రెడ్డి మాట్లాడారు. బీసీలు, మహిళలకు ప్రాధాన్యం ఇచ్చిందని బీజేపీ చీఫ్ కిషన్ రెడ్డి అన్నారు. మొదటి జాబితాలో ఆయా వర్గాలకు న్యాయం చేశామన్నారు. మొదటి జాబితాలో ఇప్పటికే యాభై రెండు మందికి అభ్యర్థులను టికెట్లు కేటాయించామన్నారు. అన్ని స్థాయిలలో అధికారులను బీఆర్ఎస్ ఉపయోగించుకుంటుందని అన్నారు. బీఆర్ఎస్ దోపిడీపై పోరాటం చేస్తామన్నారు. కేంద్ర పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తామని అన్నారు.
సంబంధించినటువంటి కొంత పార్టు కుంగిపోయిందనేటువంటి వార్తలు రావడము చాలా దురదృష్టకరము. మరి యాంటీ గ్రావిటీ ప్రాజెక్టు కింద చేసినటువంటి ఈ ప్రాజెక్టు Telangana ప్రజలకు సంబంధించినటువంటి సంపదకు చిల్లులు వేసేటువంటి ప్రాజెక్ట్ ఇది. మొదటి నుంచి కూడా అనేక మంది అనుభవజ్ఞులు, నిపుణులు చెప్తున్నప్పుడు కూడా పెడచెవిన పెట్టి అధికార పూర్వకంగా అహంకారంతో నిర్మాణం చేసినటువంటి ప్రాజెక్టు. మరి గతంలో గోదావరి వదలు వరదలు వచ్చినప్పుడు ఏ రకంగా అయితే పంపులు మునిగిపోయి కోట్లాది రూపాయలు నష్టపోయింది ప్రభుత్వం, ప్రజలు. ప్రపంచం ముందు చాలా గొప్ప ప్రాజెక్టు, అద్భుతమైనటువంటి ప్రాజెక్టు, గ్రాఫిక్స్ నిర్మాణం చేసి ప్రజల ముందు పెట్టినప్పటికీ ఈరోజు ప్రభుత్వం బొక్కబోర్లా పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. నేను అడుగుతాను ముఖ్యమంత్రి గారిని, సంవత్సరానికి నాలుగు వందల టీఎంసీల నీరు అన్నారు కదా, లాస్ట్ ఈ ఫైవ్ ఇయర్స్ ఎన్ని టీఎంసీల నీరు వ్యవసాయ రంగానికి అందజేశారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరి టోటల్గా హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ టీఎంసీల నీరే లిఫ్ట్ చేశారు. ఆ లిఫ్ట్ చేసిన నీరు మళ్ళీ వర్షాలు వచ్చినప్పుడు మళ్ళీ కింది కాలువలకు వదులుతున్నారు. ఒక విచిత్రమైనటువంటి ప్రాజెక్ట్ ఇది. ప్రజల యొక్క సంపదను దోచుకునేటువంటి మాత్రమే ఉపయోగపడుతుంది తప్ప ఏ మాత్రం ఇది ప్రజలకు ఉపయోగపడేటువంటి పరిస్థితి లేదు. గోదావరి వరదతో మరి నీటి పంపులు మునిగిపోయి కోట్లాది రూపాయలు Telangana ప్రజలు నష్టపోయారు. మరి ఈరోజు ఈరోజు కొత్త వార్త కాబట్టి నేను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, ఈ ప్రాజెక్టు యొక్క సేఫ్టీ పైన వెంటనే సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపాల్సినటువంటి అవసరం ఉంది. డ్యామ్ సేఫ్టీ బిల్లును కూడా మేము ఆమోదించి డ్యామ్ సేఫ్టీ అథారిటీని కూడా కేంద్ర ప్రభుత్వము మరి ఈరోజు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. కాబట్టి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, వెంటనే రాష్ట్ర ప్రభుత్వము డ్యా డ్యామ్ సేఫ్టీ అథారిటీని మరి ఆహ్వానించి మొత్తం ప్రాజెక్ట్ అంతా కూడా పరిశీలి.